హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉండరా లేదా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక సొల్లుపోకు టాపిక్ ఆపదెంగి వీడియోలో గానీ వెళ్ళిపోయినట్లయితే ఇక జనాలకి వద్దురా నాయన వద్దురా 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 అంటున్నా కూడా బలవంతంగా ఈ పెద్ద సినిమానైతే మనం ముందుకు తీసుకొస్తున్నారు. అదే విధంగా ఈ పెద్ద సినిమా నుంచి చికిరి చికిరి అనేటువంటి ఒక దిక్కుమాలినటువంటి పాటనైతే రిలీజ్ చేశారు. ఇక పాట చూసిన తర్వాత అందరికి కూడా ఫ్యూజులు ఎగిరిపోయి ఇదేం పాటరా నాయన నీ అమ్మ అని అన్నారనమాట. అండ్ ఇక కొంతమంది న్యూస్ ఛానల్ బేవకూఫ్ నా కొడుకులు 24 గంటల్లో 28 మిలియన్ల వ్యూస్ వచ్చాయి, పుష్ప 2 సినిమాలో కిసిక్ సాంగ్ కి రాలేవు ఇంత కూడా అని మన అల్లు అర్జున్ అయితే తగ్గించి అయితే మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. అయితే ఆ కొడుకులని నేను సావదెంగుదామన్నంత బీపి దెంగింది, కానీ ఆ కొడుకులకి రహస్యంగా వాట్సాప్ లో అయితే నేనైతే మెసేజ్ చేసి అయితే అడిగాను, రే ఏమైందిరా గుద్ద కూడా బలిసిందా అని అడిగానన్నమాట. అల్లు అర్జున్ ని ఎందుకు తగ్గించి ఇట్లా మాట్లాడుతున్నారా, అసలు మీకు ఏం హక్కు ఉంది అని ఆ కొడుకులని అనంగానే వాళ్ళందరూ కూడా భయపడి నిజాన్ని అయితే నిర్భయంగా చెప్పారనమాట. అయితే ఆ స్టోరీ మొత్తం నాకు చెప్పిన తర్వాత నాకైతే మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. మీకు కూడా ఖచ్చితంగా బ్లాక్ అయితే అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకు అంటే ఆ స్టోరీలో ఉన్న ట్విస్టులు అలాంటివి మరి. సో లేట్ ఎందుకు, మీకు చెప్పేస్తా, మీరు కూడా వినండి అన్నమాట. ఇక న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్పిన సమాధానం ఏమిటి అంటే, బ్రో మాకేం తిండి ఎక్కువయ్యి ఇట్లా మేము ఒక హీరోని తగ్గించి ఒక హీరోని ఎక్కువ చేసి మాట్లాడడం మేము అట్లా వెయ్యము, ఇదంతా దీనికి మొత్తం కారణం ఎవరు అంటే షిర్రు తాతయ్య అని చెప్పంగానే నాకైతే ఫ్యూజులు అయితే ఎగిరిపోయాయి. ఎందుకు అంటే షిర్రు తాతయ్య ఇలాంటి పనులు కూడా చేస్తాడా అనేటువంటి విధంగా అయితే నేనైతే ఆశ్చర్యపోయినా. ఇదేంద్ర నాయన, తన కొడుకు రామ్ చరణ్ పైకి ఎదగాలంటే ఇలా ఉన్న హీరోలని మొత్తం అందరినీ డౌన్ ఫాల్ చేయడం ఏంటిరా నాయన అసలు, అది కూడా అల్లు అర్జున్ తన కుటుంబంలోనే ఉంటాడు, అలా కష్టపడి వచ్చినటువంటి వ్యక్తిని ఎలా రా మీరు ఈ విధంగా డౌన్ ఫాల్ చేస్తున్నారు, అసలు ఏమిట్రా మీ ముష్టి బుద్ధి అని మన షిర్రు తాతయ్య మీద అయితే నాకైతే కోపం అయితే వచ్చిందనమాట. అండ్ ఇక న్యూస్ ఛానల్ అయినా ఇంకేం చెప్పిండంటే నాకు, బాబు ఇట్లా నా కొడుకు వినయ విధేయరామ అలాగే ఆచార్య ఇలా రెగ్యులర్ లాంటి సినిమాలలో సైడ్ యాక్టర్ గానే పనిచేశాడు, పెద్దగా అయితే గుర్తింపు అయితే రాలేదు. మొన్న వచ్చిన గేమ్ డేంజర్ సినిమా కూడా అదే విధంగా సంకనాకిపోయింది. ఇలా అయితే నా కొడుకు కెరియర్ సంకనాకిపోతుంది అని చెప్పి మన చిర్రు తాతయ్య మహాభారతంలో ఉండే దుర్యోధనిలాగా ఆలోచించి అర్జునుడు అయిన మన అల్లు అర్జున్ అన్నయ్య చేతిలో ఓడిపోవడం ఈ మెగా ఫ్యామిలీలో ఉండేటువంటి ప్రతి ఒక్క హీరోకి అలవాటే అన్నమాట. అట్లా ఈ న్యూస్ అయితే సోషల్ మీడియాలో అయితే వైరల్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇక ఈ స్టోరీ మొత్తం మన అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ తెలుసుకొని ఎలాగైనా సరే పెద్ద సినిమా థియేటర్ బయట ఖచ్చితంగా నమ్ముతారో నమ్మరో కానీ శరణమన్నయ్య పేటిఎం ఫ్యాన్స్ అయితే చిత్త కొడతామని చెప్పి మన ముద్దుల అల్లు అర్జున్ అన్నయ్య ఫ్యాన్స్ అయితే అంటున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ టైం రానికే ఇంకా ఎన్నో రోజులు లేదు, ఇంకొక 7-8 నెలలు అయితే పెద్ద సినిమా రిలీజ్ అవుతది. ఆ సమయంలో ఇప్పుడు మనం దొడ్డికి పోయే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ ని పలదెంగుతామని చెప్పి మన అల్లు అర్జున్ ఆర్మీ ఫ్యాన్స్ అయితే ఒక మొక్క అయితే మొక్కుకున్నారన్నమాట దేవునికి. అయితే ఇదంతా మ్యాటర్ మొత్తం లీక్ అయిన తర్వాత మన ట్రేడ్ పండితులు అందరు ఏమంటున్నారు అంటే, ఉత్సాహంతో ఆగలేకపోతున్నా, ఇంకా సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, మేము కూడా వెళ్ళి చిత్త కొడతామని చెప్పి మన ట్రేడ్ పండితులు కూడా పూనకాలతోటైతే ఊగిపోతున్నారన్నమాట. సో ఇదంతా చూసిన తర్వాత నాకేమనిపించిందంటే మన చిర్రు తాతయ్య అసలు ఎవరిని ఇండస్ట్రీలో ఉన్న హీరోలని నెగ్లని ఇయ్యడురా నాయనా అని నాకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే మన అల్లు అర్జున్ అన్నయ్య ఏం తప్పు చేశాడు, ఏం పాపం చేశాడు? కష్టపడి పైకొచ్చినటువంటి వ్యక్తిని ఈ విధంగా ఇంత దారుణంగా అవమానించడం తప్ప అనేటువంటిది ఊహించుకుంటుంటేనే నాకే నా ఒళ్ళులో మొత్తం నెట్టూరులో అయితే పొంగుతున్నాయి అన్నమాట. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ మంచి జెన్యూన్ న్యూస్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.